ప్రముఖ దర్శకుడు తేజ, కమెడియన్ సుమన్ శెట్టి గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. సుమన్ శెట్టికి తాను ఇచ్చిన సలహాలు, వారి మధ్య ఉన్న ప్రత్యేకమైన బంధాన్ని గురించి తేజ వివరించారు. అధ్యక్ష అనే ఒకే ఒక్క డైలాగ్తో ఫేమస్ అయిన కమెడియన్ సుమన్ శెట్టి, నితిన్ హీరోగా వచ్చిన జయం మూవీతో ప్రేక్షకుల గుండెల్లో స్థానం దక్కించుకున్నారు. ఆ తర్వాత తెలుగులో పలు సినిమాల్లో తన కామెడీ టైమింగ్తో మెప్పించాడు. అప్పట్లో సినిమాల్లో ఓ వెలుగు వెలిగిన సుమన్ ఈ మధ్యకాలంలో సైలెంట్ అయిపోయాడు. ప్రస్తుతం ఇండస్ట్రీలో పెద్దగా కనిపించని Suman Shetty Bigg Boss reality షోతో మళ్లీ కెరీర్ రీస్టార్ట్ చేశాడు. తాజాగా సుమన్ శెట్టి గురించి Tollywood స్టార్ డైరెక్టర్ తేజ ఆసక్తికర కామెంట్స్ చేశారు. అతన్ని పరిచయం చేశాక సినిమాల్లో నీకు మంచి అవకాశాలు వస్తాయి. తొందరగా నువ్వు ఒక సైట్ కొనుక్కో అని సుమన్కు సలహా ఇచ్చానని అన్నారు. అన్నట్లుగానే సుమన్ శెట్టి ఓ సైట్ కొని ఇల్లు కూడా కట్టుకున్నాడని తెలిపారు. ఒకసారి నా వద్దకు వచ్చిన సుమన్, ఇదంతా మీవల్లే సార్ అంటూ నా కాళ్లను టచ్ చేస్తా అన్నారు. నేను ఏ విధంగా మీ రుణం తీర్చుకోవాలని అడిగాడని గుర్తు చేసుకున్నారు. తేజ మాట్లాడుతూ, కాళ్లను టచ్ చేయడం నాకిష్టం లేదని చెప్పా. నేను ఏ విధంగా మీ రుణం తీర్చుకోవాలని అడిగాడు. నేను కొత్త వాళ్లతో సినిమాలు తీస్తా ఉంటా. ఇలా చేస్తూ నేను ఏదో ఒకరోజు రోడ్డుమీదకి వచ్చేస్తా. అప్పుడు నేను ఉండేందుకు నువ్వు కట్టుకునే ఇంటిలో ఒక రూమ్ ఉంచు అని చెప్పా. అతని ఇంటిలో నాకోసం రూమ్ కట్టి, నా ఫోటో పెట్టి రోజూ క్లీన్ చేస్తూ ఉంటాడు అని తెలిపారు. కాగా తేజ డైరెక్షన్లో వచ్చిన జయం, జై, సంబరం, అవునన్నా కాదన్నా, ధైర్యం, నిజం లాంటి సినిమాల్లో సుమన్ శెట్టికి అవకాశాలిచ్చాడు. అందువల్లే తేజ సార్ నాకు గాడ్ ఫాదర్ అని సుమన్ శెట్టి చాలాసార్లు చెప్పారు. కాగా కమెడియన్ సుమన్ శెట్టి తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, భోజ్పురి భాషల్లో దాదాపు మూడు వందలు సినిమాల్లో నటించారు. సుమన్ శెట్టికి తేజగారు మార్గదర్శకత్వం వహించడం అతని జీవితంలోని ఒక ముఖ్యమైన అధ్యాయం. తేజగారి మాటలు సుమన్ శెట్టికి ఉన్న కృతజ్ఞతను, గౌరవాన్ని తెలియజేస్తాయి.